వర్షాకాలం వచ్చిందంటే టూ వీలర్లతో పాటు ఫోర్ వీలర్స్ కూడా చాలా ట్రబుల్ ఇస్తాయి. ముఖ్యంగా వర్షంలో తడిసినప్పుడు అయితే కార్ను స్టార్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఎదుర్కొంటాం. మరి ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలంటే ఏం చేయాలనే విషయాన్ని కరీంనగర్లోని అయ్యప్ప ఆటోమొబైల్స్ సీనియర్ మెకానిక్ కదీర్ ఉన్నాడు. తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ వర్షాకాలంలో అంటే బండిని స్టార్ట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వర్షాకాలంలో ఫస్ట్ బండి చూసే ప్రాబ్లం బ్యాటరీ చెక్ చేసుకోవాలి. వెహికల్ స్టోర్ అయిన వాటర్ దగ్గర వెహికల్ తీసుకోపోవద్దు, పోయినా కూడా మెల్లగా పోవాలి. దాంతో ఏమవుతాయంటే బండి ప్లగ్స్ షార్ట్ అవుతాయి, లీడ్స్ వస్తాయి, మిస్సింగ్ ప్రాబ్లం అవుతాయి. దానిలో బెల్ట్స్లో కూడా వాటర్ పోయి అవకాశం ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ. మెయిన్ ఏంటంటే wiper blades, plugs, leads, engine charging battery ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. దాని తర్వాత మీరు వెహికల్ స్టార్ట్ చేసుకుని పోవచ్చు.
అంటే ముందుగా అంటే ఎక్కువ ఏ ప్రాబ్లం ఉంటుంది ఇంజన్లో వర్షాకాలం?
ఎక్కువ ప్రాబ్లమ్స్ మిస్సింగ్ ప్రాబ్లమ్స్, అంటే వాటర్ స్టోర్ అయిన దగ్గర నుంచి ప్లగ్ లీడ్స్లో పడి మొత్తం మిస్సింగ్ అయ్యి స్టార్టింగ్ ట్రబుల్స్ స్టార్ట్ అవుతాయి. దాంతో బ్యాటరీ ఎక్కువ కొడుతుంది, బ్యాటరీ ఫెయిల్ అవుతుంది. మెయిన్ బ్యాటరీ పవర్ లోపల ఇంజన్లో పవర్ వస్తుందా లేదా, బ్యాటరీ లైట్స్ వస్తుందా లేదా చెక్ చేసుకొని చూసుకోవాలి.
అంటే ఎక్కువ డీజిల్ బండ్ల, పెట్రోల్ బండ్ల?
అన్న ఇవి ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి పెట్రోల్ బండ్లు వస్తాయి. ఎందుకంటే పెట్రోల్ వెహికల్ ప్లగ్స్ లీడ్స్ ఉంటాయి. డీజిల్ బండ్లు ఎట్లా అంటే కింద స్టోర్ అయిన వాటర్ వెళ్ళిపోతే ఎయిర్ ఫిల్టర్ లోపల నుంచి ఇంజన్లో సర్క్యులేషన్ అవుతుంది. దాంతో ఇంజన్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. లేకుంటే ఎయిర్ ఫిల్టర్ స్టోర్ అయ్యి బాగా టర్బోస్ ఫెయిల్ అవుతాయి. దీంతో ఏంటంటే బండి సడన్గా పోతారు కానీ బ్రేక్స్ కూడా రావు, స్కిడ్ అవుతుంది, బండి రూల్ అవుతాయి, స్లిప్ అవుతాయి, బాగా ఛాన్సెస్ ఉంటాయి.
మరి అంటే ఎంత స్పీడ్ ఒక జర్నీ, ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ పోవాలంటే ఎంత స్పీడ్లో జర్నీలో పోతే గ్రిప్ టైర్ స్లిప్ అవ్వకుండా?
అన్న మినిమం స్పీడ్ అయితే 80, మీరు వాటర్ ఎక్కువైనా 70, 60 దానిలో చూసుకొని వాటర్ ఎట్లా అంటే వర్షం ఎట్లా పడితే దాని ప్రకారం మీరు బండి మూవ్ చేసుకోండి. బ్రేక్ 60లో నార్మల్ పడతాయి, ఎందుకంటే ఇప్పుడు నార్మల్ వర్షం ఉంటే ఏం కాదు. హై స్పీడ్ ఎక్కువ పోతే బ్రేక్స్ రూల్ అవుతాయి, డిస్క్ కూడా పడుతుంది, వెనక షూస్ పడతాయి. అంటే వాటర్ ఎట్లా పడితే ఉబ్బుతాయి, లైనర్స్ పట్టుకో, గ్రిప్ ఉండదు, దాంతో ప్రాబ్లమ్స్ అవుతాయి.
అంటే మనం వర్షాకాలంలో బండి బయట పెట్టినప్పుడు వర్షం నీరు ఇంజన్లకు పోయే అవకాశం ఉంటుంది.
ఉంటుంది. అంటే వాటర్ ఎట్లా అంటే అన్న వర్షం పడే అట్లా పడదు, అంటే ఏదైనా చెట్టు కింద అంటే ఇంటి కింద పెడతారు, వాటర్స్ పడతాయి, స్టోర్ అయిన వాటర్స్ కూడా వచ్చి మీద పడుతుంది. లేదా ఇంజన్లో పోయి ఎయిర్ ఫిల్టర్ నుంచి మన ఎయిర్ ఫిల్టర్ స్టోర్ ఉంటుంది, దీని లోపల నుంచి పోయి ఇంజన్లో పోతాయి, అట్లా ఉంటుంది. లేకుంటే స్టోర్ లోపల వస్తాయి, స్టీరింగ్ లోపల వైరింగ్ కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి, బాగుంటాయి ప్రాబ్లమ్స్.
అంటే ఈ నివారణల కంటే మనం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి ఎక్కువ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అన్న జాగ్రత్త మీరే పడాలి.
బండి వెహికల్ ఎక్కడ పెడతారో అక్కడ చూసుకోవాలి ఫస్ట్. వాటర్ స్టోర్ అవుతున్నాయా లేకుంటే ఎక్కడ కింద పడి ఉన్నాయా. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ దాని లోపల పోయి వైరింగ్ చేయాలి. మీకు కీ ఆన్ చేయగానే స్మోక్ వస్తుంది, కాలిపోతాయి. అంటే వైరింగ్ ఇంజన్ కాలిపోయి కూడా ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అంటే వర్షాకాలంలో ఏసీ వేయడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంటుందని అంటారు, ఎట్లా?
ఏసీ అంటే అలా చిల్లు ఉంటుంది ఫస్ట్. దానికి లిమిట్స్ పెట్టుకుంటే దానికి కవర్ అవుతుంది. లోపల ఇంజన్ తిరిగే హీట్ కవర్స్ ఉంటుంది, ఇంజన్ సర్కిల్ లోపల కూడా వాటర్ హీటర్ వాటర్ పోతాయి. దాంతో లిమిట్స్ పెట్టుకోవాలి, దాని ప్రకారం మీకు సెట్ అవుతుంది.
ఓకే, అంటే ఈ వైపర్స్ ఎట్లా చూడొచ్చు? అంటే కొన్ని వైపర్స్ మనం వర్షాకాలంలో పోతాం, ఆ వర్షానికి కొన్ని పనిచేయవు, అలాంటప్పుడు ఎట్లా?
వర్షానికి పని చేయకపోతే అన్న అప్పుడు మీరు ఫస్ట్ పోయి ఎలక్ట్రీషియన్ దగ్గర అన్న లేకుంటే మెకానిక్ దగ్గర చూపించుకోవాలి. ఎందుకంటే వైపర్ పని చేయదు, మీకు ముందర కనిపించదు, మోటార్ జామ్ అవుతాయి. మెయిన్ ఏంటంటే మీరు వర్షాకాలం వచ్చే ముంగటైనా కొంచెం ఒకసారి వైపర్ చెక్ డైలీ ఒక 2 minutes check చేసుకుంటే మీకు సేఫ్టీ అవుతుంది.
Thank you. చూశారుగా, అంటే వర్షాకాలంలో ముందుగానే వర్షాలు స్టార్ట్ అయ్యే ముందుగానే మనం వెహికల్స్ని పర్ఫెక్ట్గా బ్యాటరీ బ్యాకప్ కానీ అలాగే ఇంజిన్ ఆయిల్స్ కానీ ఆ వర్షానికి ఇంజన్లో నీళ్ళు పోతున్నాయా లేదా అనే విషయాన్ని అయితే మనం క్షుణ్ణంగా పరిశీలన. అలాగే మనం ఏదైనా జర్నీ చేసేటప్పుడు వర్ష ప్రభావాన్ని బట్టి లిమిట్తో మనం ప్రయాణం చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మనం వర్షం పడే చోట్ల కార్లు పెట్టకూడదు, పెడితే ఎందుకంటే వాటర్ వచ్చేసి ఇంజన్లో పోయి ఇంజన్ నుండి ట్రబుల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కారుకు వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని తెలుపుతున్నారు.